ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా ఉరుములు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. అయినా కూడా మా మమ్మీ ఈడ మామిడాకులు గుచ్చుతుంది. The Indian mom things. మా అన్న లైట్ పట్టిండు, నేను వీడియో తీసుకుంటున్నా. రేపు వచ్చేసి వరలక్ష్మి వ్రతం. ఇక్కడేమో ఫుల్ వర్షం పడుతుంది. బయటకు పోయి ఏమైనా సామాన్ తెచ్చుకుందామంటే కూడా ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఇంకా ఏం కొనుక్కరాలేదు, అంటే పసుబొట్టుకి సంబంధించినవి అవన్నీ. ఇంత వర్షం పడుతుంది, ఇన్ని ఉరుములు వస్తున్నాయి, ఏందో ఏమో మరి ఎట్లయితుందో రేపు ఇక చూడాలి. Hey guys, welcome back to my YouTube channel. If you are new here, I am Srikruthi. I create content on cooking, family love, beauty, life and vlog.
And also life
If you are interested, make sure to hit the bell icon. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ thumbnail చూస్తూనే ఉంటారు కదా, ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అన్నమాట. సో ముందు రోజే నేను ఇట్లా సారీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా, కానీ అది కాస్త బిస్కెట్ అయింది. ఏమైందో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమైతుంది. మా మమ్మీకి నాకైతే ఇక్కడ నేను ఒళ్ళి స్టార్ట్ అవుతుంది ముగ్గు, నువ్వే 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 అని చెప్పి ఇద్దరం కాంప్రమైజ్ అయ్యి ఇద్దరం కలిసి చేస్తాం అనమాట. అట్లుంటది. ఇక అట్లా ముగ్గు అయితే వేసినాక కిరాణం షాప్కి వెళ్ళినా ఏమేమి సామాన్ కావాలో తీసుకురావడానికి. ఇక ఇంటికి వచ్చి మా అన్న నేను కలిసి డెకరేషన్ చేస్తున్నాం. ఆ రోజు మా అన్న మస్తు హెల్ప్ చేసినుండే. ఏదో అట్లా నా ఓన్ క్రియేటివిటీ యూజ్ చేసి అట్లా డెకరేషన్ అయితే చేస్తున్నా. ఇక్కడ కింద కార్పెట్ వేసిన, ఎందుకంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది, అక్కడ అమ్మవారికి కావాల్సిన సామాన్ కూడా అందులోనే పెట్టొచ్చు అని చెప్పి ఇక స్టార్ట్ చేసేసిన శారీ కట్టడం అయితే. ఎవ్రీ ఇయర్ కొంచెం స్టిఫ్ క్లాత్ ఉంటే అది కట్టడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఈసారి కొంచెం సాఫ్ట్ క్లాత్ లో చూస్ చేసుకున్న శారీ.
అది
సాఫ్ట్ క్లాత్ వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది. అస్సలు ఆ శారీ ఉండడమే లేదు, ఊకూకే పోతనే ఉంది, నేను పెడతనే ఉన్నా. ఇట్లానే నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా ఫోల్డింగ్ అదంతా, కానీ నేను కట్టేటప్పుడే ఆ సాఫ్ట్ ఉండడం వల్ల ఊడిపోయి వచ్చేసింది. మళ్ళీ కూర్చొని ఫస్ట్ నుంచి మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసిన. ఇంకా మా అన్న కూడా హెల్ప్ చేసింది నాకు, ఒక్కదానికి అవ్వట్లేదు అని చెప్పి. ఇక మళ్ళీ అయితే ఫోల్డ్ చేసి ఇట్లా మళ్ళీ కట్టేయడం అయితే స్టార్ట్ చేసిన. అస్సలు అంటే అస్సలు సెట్ అవ్వట్లే, కానీ లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా బాగుండే. కష్టపడ్డందుకు మొత్తం అసలు రిజల్ట్ వేరే లెవెల్ వచ్చింది. మీరే చూడండి అండ్ కామెంట్లో చెప్పేసేయండి. ఇట్లా అన్నీ పెడుతున్నా, ఏమేమి పెట్టాలో అండ్ మెడలో చైన్స్ అవన్నీ ఇస్తున్నా, చేతులు కాళ్ళు కూడా పెట్టేసిన. చూడండి ఎంత బాగుందో.
Finally I did it bro. Three hours తర్వాత సెట్ అయిపోయింది. I will show you final output. పువ్వులు అవన్నీ వేసినాక మంచి చూపిస్తాం మళ్ళీ.
ఇది వచ్చేసి మా మామ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ కూడా నేనే హెల్ప్ చేసిన మా అత్తకి. ఇది కూడా చాలా మంచిగా ఉండే, చిన్నగా మంచిగా కనిపించింది. అక్కడ పోయి వచ్చేసరికి మా మమ్మీ పూజ స్టార్ట్ చేసేసి, ఏం పూజ చేసినా ఫస్ట్ అయితే గణపతి పూజతో స్టార్ట్ చేయాలి కాబట్టి గణపతి పూజతో అయితే స్టార్ట్ చేసేసింది మా మమ్మీ. ఇక్కడ ఎంత మంచిగా అయిందో అసలు పూజ అదంతా చూడండి మీరు కూడా.
ఇక్కడ కంకణాలు కట్టేస్తుంది మా మమ్మీగా, ఎందుకంటే పూజ ఎండింగ్కి వచ్చేసింది. అండ్ మా డాడీ కూడా వచ్చిండు షాప్ నుంచి, దర్శనం చేసుకున్నాడు, మంచిగా మొక్కుకున్నాడు. అండ్ ఇక్కడ ప్రసాదాలు అమ్మవారికి మంచిగా ప్రసాదాలు చేసేసింది మా మమ్మీ.
ప్రసాద్
సో ఇదే అనమాట ఫైనల్ అవుట్పుట్. కామెంట్ చేయండి ఎట్లుందో. అండ్ ఇక్కడ మా మమ్మీ నేను హారతి అయితే ఇస్తున్నాం అమ్మవారికి.
నీకు
పూజ అయిపోయింది కాబట్టి ఇక్కడ మా అమ్మ అయితే ఆశీర్వాదం తీసుకుంటుంది మా డాడీ దగ్గర నుంచి. నెక్స్ట్ నాకు మా మమ్మీ పసుపు పెడుతుంది, ఎందుకంటే అమ్మవారికి పసుపు బొట్టు ఇచ్చింది, తర్వాత నాకే ఇస్తా అని చెప్పి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ తినే కార్యక్రమం అనమాట. ఇక్కడ కూర్చొని తింటున్నాం ఇక నేను మా అన్న. అరిటాకు వేసుకొని మంచిగా ఏమేమి ఐటమ్స్ వేసిందో మా మమ్మీ అవన్నీ పెట్టుకొని మంచిగా ఆస్వాదిస్తూ తింటున్నాం అనమాట.
వారి దగ్గర పెట్టిన స్వీట్ ఇస్తేనే ఫోటో తీస్తా అన్నాడు గైస్, అందుకనే స్వీట్ ఇస్తున్నా. ఇప్పుడు ఫోటో తీయకపోవాలి, అవి మంచిగా రాకపోవాలి ఈ నా కొడుక్కి ఉంటుంది. తీస్తావా?
అనుకున్నా తినాలి కదా ఇది ఫస్ట్, ఇది తిన్నాక తిద్దాం.
తిన్నాక తీస్తావు కదా ఫోటోలు, నేను సాటిస్ఫై అయ్యేదాకా.
ఓకే.
ప్రాణం మొత్తం దానిలోనే ఉంది.
మా ఇంటికి ఒక చిట్టి మహాలక్ష్మి వచ్చేసింది. అది ఎవరో కాదు, మా మడదలే. చూడండి ఎంత క్యూట్ క్యూట్ చేస్తుందో ఆమె.
ఏం చేస్తున్నావు?
బొట్టు పెడుతుంది నా బిడ్డ, బొట్టు పెట్టుకుంటుంది ఫస్ట్. జేజ దాచిపెట్టిన వచ్చిన జేజ.
ఏమో ముచ్చట చెప్తున్నావు.
అయ్యా అయ్యా, చిన్న పాదాలు. ఏ ఆగే, ఏయ్, చల్ ఆగు. చాలా
చెప్పు.
ఆ, చాలా గుడ్డి గుడ్డి అయినా.
పుచ్చుకుంటున్నమ్మా ఆయన.
ఇక్కడ మేమైతే అందరి ఇంటికి వెళ్తున్నాం పసుబొట్టుకి. మా అన్న రియాక్షన్ చూడండి.
Hi, hello, welcome to my YouTube channel. Hi, ఏం చేయబోతున్నాం అంటే ఇప్పుడు మేము ఇట్లా ఇట్లనే తిరగబోతున్నాం. తిరగబోతున్నాం అంటే మా వాళ్ళు అసలు చెప్తున్నా అంటే లేరు. అరే ఇంటికాడ ఉంటుందా బాయ్ అంటే కట్ట పురుగు పడ్డది, వర్షంలో పడుతుంది, కట్ల పురుగు పడుతుంది.
అట్లా పురుగు పడ్డది.
అయినా మా అమ్మ అసలు చెప్తింటలేదు. ఏం చేయాలి రేపు అటు ఇటు తింపుతుంది. ఏదో పండుగనట, ఈ పండుగలు వచ్చుడు ఏమో కానీ మా ఇంట్లో నాకు అసలు బాగా ఘోరం చేస్తారు ఫ్రెండ్స్. అర్థమైతలేదు అసలు, ఏం ఏం అర్థమైతలేదు అంటే అసలు
ఓకే, సాంగ్ Song song.
ఇక రేపైతే రాఖీల పూర్ణ ఉంది కాబట్టి ఒక పాట వేసుకుంటా చూసుకోరు. ఇక ఇక రాకెట్ల పున్నానికి వస్తారని వాకిట్ల కూస్తున్నారు ఏమో రంగు మెరుపుతో వచ్చి రాకెట్ల పున్నానికి వస్తావని. ఇక నేను ఇట్లా పాట పాడితే నా పక్క వంటలు అందరూ నన్నే చూస్తున్నారు అని చెప్పి నేను పాటను అయితే ఆఫ్ చేస్తు ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, రోడ్ మీద వాళ్ళందరూ మమ్మల్ని చూస్తారు.
ఇక్కడ నుంచి మొత్తం అమ్మవార్లే వస్తారు. ఎంత మంచి అలంకరించారు ఒక్కొక్కరు చూడండి, ఎంత బాగుంటాయో.
అదంతా ఫస్ట్ నుంచి పెట్టుకోలే.
ఆ రోజు మొత్తం అయిపోయేసరికి అయితే లెవెన్ ఫార్టీ అట్లా అయింది. అప్పుడు మంచిగా ప్రశాంతంగా ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి ఇక ఫ్రెష్ అప్ అయ్యేసరికి పడుకునేసరికి అయితే వన్ అయిపోయింది ఆ రోజు.
Done for the day. Eleven అవుతుంది టైమ్. ఇప్పుడు అయిపోయింది పూజలు అండ్ అందరి ఇంటికి వెళ్ళడం పసుబొట్టుకి, అందరు మన ఇంటికి రావడం పసుబొట్టుకి. సో ఇప్పుడు అయిపోయింది అనమాట. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. Full tired. మా మమ్మీ డాడీ సదురుతున్నారన్నీ, నేనైతే ఫుల్ టైర్డ్, కాళ్ళు వస్తున్నాయి. ఇక వండుకోవాలి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఈ బొట్లు ఇవన్నీ తీసేసి సాంప్రదాయం ఈరోజు. Thank you for the watching this video. Please do like, share and subscribe to my channel Kruthi Talks. Bye bye.